బాలరాముడి దర్శనానికి ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు. Ayodhya రాముడి బాలరాముడి దర్శనం కోసం దేశం నలుమూల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్తున్నారు. ఈ క్రమంలో పలు ప్రాంతాల నుంచి విమానాలు, రైళ్లు అందుబాటులో ఉన్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రామ్లల్లా దర్శనానికి వెళ్లే భక్తుల కోసం ప్రత్యేక బస్సులు నడుపుతోంది తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు ఆర్టీసీ డిపో. ఆధ్యాత్మిక క్షేత్రాలు సందర్శించే భక్తుల కోసం కొత్తగా రెండు ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేసింది. అందులో ఒక సర్వీసు ayodhya మీదుగా కాశీకి, మరొక సర్వీసు ayodhya శివకాశి యాత్ర. ayodhya బాలరాముడి దర్శనం కోసం ఇప్పటికే ఫిబ్రవరి 5 ayodhya మీదుగా కాశీకి కొవ్వూరు డిపో నుంచి సూపర్ లగ్జరీ బస్ బయలుదేరి వెళ్ళింది. యాత్రలో భువనేశ్వర్లో లింగరాజు ఆలయం, పూరి జగన్నాథ స్వామి ఆలయం, కోనార్క్లోని సూర్య ఆలయం, జాజ్పూర్ గిరిజాదేవి శక్తిపీఠం, ప్రయాగ త్రివేణి సంగమం సందర్శన, చక్రతీర్థం, గోమతి నది, లలితాదేవి శక్తిపీఠం, ayodhya సరయూ నది, వారణాసి విశ్వనాథ ఆలయం, గంగా నది, మంగళగౌరి శక్తిపీఠం, అరవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం, అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయ దర్శనాలు అనంతరం ఫిబ్రవరి 15న కొవ్వూరు చేరుతుంది. ఇందుకోసం ఒక్కొక్క ప్రయాణికుడికి టికెట్ ధర 11,500 రూపాయలు కాగా ఆర్టీసీ నిర్ణయించింది. ఇక రెండో సర్వీసు ayodhya శివకాశి యాత్ర ఫిబ్రవరి 10వ తేదీ మధ్యాహ్నం కొవ్వూరు నుంచి బయలుదేరుతుంది. ఈ యాత్ర సుమారు 13 రోజుల పాటు కొనసాగుతుంది. ఇందుకోసం ఒక్కొక్క ప్రయాణికుడికి టికెట్ ధర 13,500 రూపాయలుగా నిర్ణయించింది. అయితే కాశీ వరకు పాత సర్వీస్ మాదిరిగానే చేరుకుంటుంది. తిరిగి వచ్చే క్రమంలో చిత్రకూట్ సతీ అనసూయ సత్యమహర్షి ఆశ్రమం, ఉజ్జయిని శక్తిపీఠం, మహాకాళేశ్వర స్వామి ఆలయం, బాసర సరస్వతీదేవి ఆలయం, ధర్మపురి యోగ నరసింహస్వామి ఆలయం, కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి ఆలయం, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, వరంగల్ 1000 స్తంభాల గుడి మీదుగా కొవ్వూరు చేరుకుంటుంది. అంతేకాకుండా నవశైవ క్షేత్ర దర్శిని పేరుతో మంత్రాలయం, అలంపురం మహానంది, బనగానపల్లె, శ్రీశైలం, కోటప్పకొండ, విజయవాడ క్షేత్రాలకు బస్సులు ఏర్పాటు చేశారు. వాటికి టికెట్ ధర 3,200 రూపాయలుగా నిర్ణయించారు. అదేవిధంగా దేవాదాయ శాఖ సమన్వయంతో శ్రీశైలం దర్శించే భక్తులకు మల్లికార్జున స్వామి దర్శన సౌకర్యం కల్పించే కార్యాచరణకు ఆర్టీసీ ప్రణాళికలు రూపొందించింది. టికెట్ రిజర్వేషన్ తో పాటు దర్శనం టికెట్ కూడా ముందుగానే పొందే అవకాశం కల్పించనున్నారు. ప్రతి నెల పౌర్ణమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేలాగా అరుణాచలానికి ప్రత్యేక సర్వీసును కొవ్వూరు ఆర్టీసీ డిపో ఏర్పాటు చేసింది. అటు ప్రయాణికులకు గమ్యస్థానాలు చేర్చడంతో బాధ్యతగా వ్యవహరిస్తూ భక్తుల సౌకర్యార్థం తీర్థయాత్రలకు సంబంధించి కొవ్వూరు డిపో ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సుల పట్ల ఆర్టీసీకి పలువురు అభినందనలు తెలియజేస్తున్నారు.